కాబట్టి నా పోటీ వేయండి చెప్పు నేను మిమ్మల్ని అందరినీ ప్రార్థించేది ఒకటే ఒకటి మీరు అనుకోవచ్చు ఎందుకు మొత్తం బీజేపీ గురించి మాట్లాడుతున్నది నాకు తెలిసినంత కాంగ్రెస్ కాంగ్రెస్తో మనకు పోటీ లేదు కరీంనగర్ పార్లమెంట్ లో ఉన్న పోటీ అంతా బీజేపీతోనే ఉన్నది ఉన్న ఎరికే నాది దాని పవన్ ఎవరైనా తీసుకొచ్చి నా కరీంనగర్ ఎంపీ అభ్యర్థి కాంగ్రెస్ నేను అమ్మతో చెప్తున్నా ఆయన తీసుకొచ్చి కాంగ్రెస్ కండువా అయ్యకుండా మీరు తిప్పాపూర్ చివరస్తులు నిలబెట్టుంది ఎవడన్నా ఒకటి గుర్తుపడుతున్నాడు రెండు గంటలు నేను కూడా చూస్తా ఎవడు గుర్తుపట్ట ఆయన ఎవడో ఎవరికి తెలియదు నాకు తెలిసి కాంగ్రెస్ కార్యకర్తలు కూడా గుర్తుపట్టం కాంగ్రెస్ కార్యకర్తలు కూడా గుర్తుపట్టారు తిప్పాపురం చివరస్థలు నిల్చుంటే ఏమనుకుంటుంటే ఎవడో బస్ కోసం ఎదురు చూసుకుంటే ఏమనుకుంటుంటారు అంతే తప్ప గాయనట క్యాండిడేట్ అట ఎవన్నా కాంగ్రెస్ కాంగ్రెస్లో అంటే ఇంత మ్యాచ్ ఫిక్సింగ్ ఇంత న్యాయం అసలు నిజంగా చెప్పాలంటే ఇక్కడ కరీంనగర్ పార్లమెంట్ కు మాజీ మంత్రి జీవన్ రెడ్డి గారికి బాగా ఇష్టం ఉండే పోటీ చేయాలి మనందరికీ తెలుసు జీవనం మంచోడు అన్న అంటే ఏరియాలో కూడా మంచినే తెలుసు ప్రవీణ్ రెడ్డికి ఇంట్రెస్ట్ ఉండే మాజీ ఎమ్మెల్యే వస్తున్న వాళ్ళిద్దరు కొద్దిగా మంచి పోటీదారులు అయితే నిజంగా చెప్పాలంటే వాళ్ళిద్దరు వస్తే కొద్దిగా పోటీ గట్టిగా రసవత్తరంగా ఉంటుండే కానీ మ్యాచ్ ఫిక్సింగ్ లో భాగంగా రేవంత్ రెడ్డి గారు బండి సంజయ్ గారు బదులుకొని ఏమనుకున్నారు ఎప్పైనా అరే గట్టోలను పెడతా అయితే బీఆర్ఎస్ గెలిచిపోతుందా సపడేగా ఒక డమ్మగా డమ్మి కానీ డఫర్ కానీ పెడదామని చెప్పి ఎవడో ఊరు పేరు ముక్కు మొక్కలు తెలవడం తీసుకొచ్చి ఇలా కరీంనగర్ పార్లమెంట్ లో కాంగ్రెస్ బీఫారం ఇచ్చింది నేనైతే మీ అందరికి చేసే విజ్ఞప్తి ఒకటే వాళ్ళ కుట్రలు వాళ్ళ ఎత్తుగడలు వాళ్ళకు ఉండొచ్చు మీరు మాత్రం వేములవాడలో పోయినసారి జరిగిన తప్పు దయచేసి ఈసారి జరగని అనుకుంట్రీ మొన్న పోయినసారి కూడా నేను శ్రీకర్ చెప్పినట్టు చెప్పిన ప్రతి మండలంకి వచ్చిన కేసీఆర్ గారు వచ్చినారు మీకు దండం పెట్టి చెప్పారు ఏం చెప్పిండ్రు మంది మాట నమ్మి తెలుసు కదా మీకు ఇక నేను చెప్పా గట్లే అయిందా ఇప్పుడు మంచిగా పాలిచ్చే బర్రెను ఇచ్చిపెట్టి పొడిసేద్న్న పోతుంది తెచ్చుకున్నాం వంద రోజుల అన్నీ అయిపోతాయి డిసెంబర్ తొమ్మిదికి రుణమాఫీ రాంగన ఎంబడి సంతకం పెడతాను అయిందా సంతకం అడగాల మనం రైతన్నలను మార్పు బాగున్నాదే అని ఎవరెవలైతే గుద్దిండ్రో అడగాలి మార్పు మంచిగుందా అని అడగాలి డిసెంబర్ తొమ్మిది రుణమా అన్నాడు కదా అయ్యిందా ఏం చేసిండి ముఖ్యమంత్రి గత నూట నలభై ఐదు రోజులు రెండే పనులు చేస్తుండు ఒకటి చిల్లర మాటలు రెండోది ఉద్దిరి పనులు చిల్లర మాటలు ఉద్దర పనులు తెల్లారు లేస్తే పనికి మాల్న మాటలు సెక్రటేరియట్ పోతాడు ఏంటట గడ్డం ఇంకున్నాడు ఎవరు అచ్చా ఆయన నేను నాకు నేను చూడలేదు అన్న నీ పేరెందుకు నేను ఆ వీడియో చూడేనా ఫార్వర్డ్ చేశాను నేను ఏమంటున్నా ఈ ముఖ్యమంత్రి సెక్రటేరియట్ పోయింది సెక్రటేరియట్ పోయి అంటాడు ఆడ ఇచ్చుకుంటా నేను ఊళ్ళో అంకె మీదలు ఉంటాయని కొన్ని వచ్చినా ఇక్కడ ఖాళీ కుండలు అంటాడు నాకు విలువ కటపారలు పట్టుకొని తటపారలు పట్టుకొని నెత్తి మీదకి తువాల కప్పుకొని అర్ధరాత్రి ఎవరు తిరుగుతారు లంకబిందెల కోసం పాడుబ గుడులల్లా పాడుబడ గడిలల్లా ఎవరు తిరుగుతారు పచ్చి దొంగలు లంకలు తిరుగుతారు మరి ఇది వరకు రేవంత్ రెడ్డి ఏం చేస్తున్నాడో నాకైతే తెలియదు లంకబిందెలు లేవు అని ఇట్లు ఇస్తుంది ఉంటాయా లంకబిందెలు సెక్రటేరియట్లా ఎవడన్నా బుద్ధునోడు మాట్లాడతాడా ఇంకా అన్యాయం వచ్చేది మీకు ఇంకోటి చెప్తా నేను జేవుల కత్తెర పెట్టుకొని తిరుగుతున్నా నా కొడుకుల్లారా కత్తిరిస్తా అంటుండు మెడల పేగులు వేసుకుంటా అంటుండే ఎవడన్నా ముఖ్యమంత్రి మాట్లాడతాడే మెడల పేగులేసుకుంటాడు ఎవడన్నా నువ్వు పోటీ కొట్టి వా ముఖ్యమంత్రి నాకు నిల్వ కడుగుతా ఇంతనేవా అయితే మొన్న నాకు మా జగదీష్ రెడ్డి అనే చెప్తుండే మాజీ మంత్రి గారు సూర్యాపేటలు నట ఆయన దిచ్చిన ఇక ఫ్రీ బస్సు కదా ఫ్రీ బస్సులా బాగా మంది ఎక్కినట వచ్చే స్టాప్ కార్డు పోయే వరకు ఆయనతో కొంతమంది జేబులు పోయి జేబులో పైసలు పోయి పార్సుల్ మాయమైంది మాయమయ్యే వరకు వాళ్ళు దొంగ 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 అనే వరకు ఆయనతో పిల్ల ఆయన పట్టుకున్నారు పట్టుకున్నాక పోలీసులకు అయిపోయింది పోలీసుడు మొత్తం దేవుళ్ళండి వాళ్ళ మీద పర్సు లేదు పైసలు లేవు కానీ జేబుల కత్తెర దొరికింది దొరికితే అన్నాడట అరే పర్సులు తీరా అన్నాడు నా సంబంధమే లేదు సార్ నేను దొంగ కాదు అన్నాడు మరి జేబుల కత్తెర ఎందుకు పెట్టుకున్నారట అవు సార్ రేవంత్ రెడ్డి పెట్టుకుంటాడు నేను పెట్టుకుంటాడు అడుగుతావా సార్ ఎవరు పెట్టుకుంటారు జేబుల కత్తెర్లు ఎవరు పెట్టుకుంటారు జేబు దొంగలు పెట్టుకుంటారు ఈ ముఖ్యమంత్రి గారు ఏమనాలే నేను అన్ని బోగస్ ముచ్చట్లు బోగస్ మాటలు బోనస్ అన్నాడు ఐదు వందల రూపాయలు క్వింటాల్ బోనస్ అయిందా వచ్చిందా ఐదు వందల బోనస్ బోగస్ అయిపోయిందా ఎత్తిపోయిందా రుణమాఫీ ఎత్తిపోయింది బోనస్ బోగస్ అయింది తులం బంగారం తులం బంగారం అని ఆడబిడ్డలకు చెప్పింది దొక్కలేనట్టుంది తులం బంగారం ముఖ్యమంత్రి గారు ఏంలాడలో కూడా బంగారం షాపులు ఉన్నాయా ఆది నాకు చెప్పండి బంగారం షాపు ఇన్ని ఉన్నది మేము ఇప్పిద్దాం తులం బంగారం ఈను అని చెప్పి ఎందుకంటే తిరిగిండాలే చెప్పుకుంటాం ఊరు ఊరికి చెప్పి తులం బంగారం ఇస్తాం కేసీఆర్ లక్ష రూపాయలు ఇస్తుండు మేము మీదికెళ్ళి తులం బంగారం ఇస్తాం అన్నాడు సీనన్నా చూస్తున్నావు కావచ్చు నువ్వు కూడా చూస్తుంటే ఈను మీ ఎమ్ల బంగారం షాపుల్లో మాట్లాడు మా ఆడబిడ్డలకు ఇచ్చిన మాట ప్రకారం బరాబర్ తులం బంగారం ఇయ్యాలే ఇయ్యకపోము రెండు వేల ఐదు వందలు అన్నాడు ఆడబిడ్డలకు కోటలకు రెండు వేల ఐదు వందలు ముసలంలకైతే కేసీఆర్ ఒక్కళ్ళకే ఇస్తుండు మేము ఇద్దరికి ఇస్తాం ముసలవ్వకు ముసలయ్యకు ఇద్దరికి కలిపి ఎనిమిది వేలు శరి నాలుగు వేలు మరి ఆడవా అందుకే ఉద్దర పనులను ఉత్తమలే నేను చిల్లర మాటలు ఉద్దర పనులు ఉద్దర పనులు ఎందుకు ఆర్టీసీని పిలిచిండు ముఖ్యమంత్రి పిలిచి రాసుకో ఖాతాలా అన్నాడు వాడు రాసుకుంటు కరెంట్ని పిలిచిండు రాసుకో ఖాతాలా అన్నాడు వాడు రాసుకుంటుండు కట్టేది లేదు పీకేది లేదు అది నీకెరికే మాకెరికే పార్లమెంట్ ఎన్నికల తర్వాత అవి రెండు కూడా విక్తాయి పక్కా